Eluru Sudhakar Reddy call money కేసులు నడుస్తున్నాయి. మీరు న్యూస్ ఛానల్లో చూసుంటే మీకు అర్థమవుతూ ఉంటది. సుధాకర్ రెడ్డి తర్వాత విద్యాసాగర్ తర్వాత అహ్మద్ అఖిల్ అనమాట. వీళ్ళ ముగ్గురు అనేది కాల్మనీ కేసులో, ఏలూరు కాల్మనీ కేసులో ఆ ముఖ్య ముఖ్య నిందితులు. వీళ్ళు వీళ్ళు ఎలా అంటే క్రూర ఉగ్రవాదులు అనమాట. ఏంట్రా ఉగ్రవాదులని విడిదిస్తున్నాడు, నీకేంటి సంబంధం అని చెప్తున్నా చెప్తున్నారేమో. దాంట్లో నేను ఒకడిని బాధితుడిని, నార్మల్ బాధితుడు కాదు. ఆడి దగ్గర తీసుకున్నది నేను యాభై వేలు. రీసెంట్ గా నేను ఒక వన్ మంత్ లోనే మా వాళ్ళని అడ్డు మధ్యలో ఉంచి నేను ఊర్లో లేకపోవడం వల్ల వేరే ఊర్లో జాబ్ చేసినప్పుడు వాళ్ళ వాళ్ళతో యాభై వేలు ఇప్పించేశాను. అది రీసెంట్ గా నా మీద కేసేసి నా దగ్గర ఇంకో లక్ష పదివేల రూపాయలు సెటిల్మెంట్ చేసుకున్నాడు, అది నేను ఇచ్చేసాను. అదే అనుభవంతో చెప్తున్నా, ఆడు జనం జనాల్లో ఉన్న రక్తాన్ని పీల్చేస్తారు వీళ్ళందరూ. ఒక కూటమి అనమాట, వీళ్ళందరూ ఒక సిండికేట్, వీళ్ళందరూ అంత దుర్మార్గులు. ప్రజలు అంత ఏడుస్తున్నారు అంటే అంతమంది, కనీసం వీడు బాధితులు ఉన్న వాళ్ళు ఒక ఏడు వందల మంది వెయ్యి మంది పైన ఉంటారు. కానీ న్యూస్ అనేది బయటకు వచ్చిన తర్వాత ఒక అరవై డెబ్బై మందే వచ్చి ఉంటారు. కానీ ఇంకా ఏడు వందల మంది వెయ్యి మంది ఉండొచ్చు. వీళ్ళ పనే అది. రెండు వేలు ఇస్తే వారానికి ఇంకో రెండు వేలు వడ్డీ వేసేవాళ్ళు, లేదంటే ఆ రెండు వేలకు కూడా వడ్డీయే. ఫర్ సపోజ్ నువ్వు పదివేల రూపాయలు తీసుకున్నావు అనుకో, వారం వడ్డీ అనమాట. పదివేలకి రెండు వేల ఐదు వందలు వడ్డీ వేయాలి. ఒకవేళ పొరపాటున నువ్వు ఒక పది వారాలు కట్టావు వడ్డీ కరెక్ట్గా అప్పు తీరదు, ఆ పదివేలు అలాగ ఉంటది. పొరపాటు నువ్వు ఒక వారం ఆ రెండు వేల ఐదు వందల రూపాయలు కట్టలేదంటే ఆ రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా వడ్డీ వేస్తారు వీళ్ళు. అదే ఇరవై వేలు తీసుకుంటే ఐదు వేలు వడ్డీ, ఐదు వేలు వారానికి ఐదు వేలు కట్టాలి. ఒకవేళ ఫర్ సపోజ్ ఐదు వేలు వారానికి కట్టలేదనుకో, ఆ ఐదు వేలు కూడా ఇంట్రెస్టే. అలాగా అలా చేస్తూ ఉంటారు. ఆడు ముందు చెక్కులు తీసుకుంటాడు, మనకు అవసరం ఆ మూమెంట్ లో మనం ఏమనుకుంటాం, అరే నీ అమ్మ ఫస్ట్ ఇవ్వడం ఓ రెండు రూపాయలు మూడు రూపాయలు ఇంట్రెస్ట్ చెప్తున్నాడు వేసి ఇచ్చేద్దామని తీసుకుంటాం. కానీ అక్కడ లాకైపోతాం. ఆడు ఒక వారం కంటే ఎక్కువ చూడ్డు. ఇప్పుడు ఒక నెల కట్టలేదబ్బా, ఏదో పరిస్థితి బాగోలేక ఆ నెల రోజులు కట్టిన దానికి కూడా ఆ నెల ఆడు కోర్టులో కేసేస్తాడు. నువ్వు తీసుకున్నది పదివేలే, కానీ ఆడేసేదంతా దానికి ఇరవై రెట్లు వేస్తాడు, రెండు లక్షలుగా వేస్తాడు కోర్టులో. కోర్టులో తీర్పు ఏంటి? నిజానిజాలు అనవసరం. చెక్ ఆల్దేనా, నోటు ఆల్దేనా, సంతకం నీదేనని చూస్తారు. ఇవన్నీ మనయ్యే ఉంటాయి. మనం ఎదిరించి పోట్లాడటానికి కూడా ఉండదు. లాయర్లు పెట్టుకున్నా లాయర్లకు డబ్బులు వేస్ట్, లాస్ట్కి సెటిల్మెంట్ అవ్వాల్సిందే. అలాగ ఆడుకుంటారు. ఈడు దీంట్లో అఖిలిగాడు అనేవాడు చాలా ఇంపార్టెంట్. ఈడు ఫ్యామిలీ కుటుంబాల్లో ఉన్న చిచ్చులు పెడతా ఉంటాడు అనమాట. అందరి దగ్గరికి వెళ్ళి ఆ కానివ్వండి కానివ్వండి ఇచ్చేయండి, లేదంటే కనుక నేను జాబ్ ఇస్తాను, నాకు జాబ్ ఇచ్చానని చెప్పి చేసే రకం ఈడు. అది.